Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమిని శారద కాపాడేసరికి శారద ఇంటికి వచ్చి తనకి జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ చాలా ఫీల్ అవుతుంది. పూరి శారద దగ్గరికి వెళ్తే, అమ్మా ఇలా ఇలా నిన్నెప్పటికీ చూడాలనుకోలేదమ్మా కానీ అని అంటుంది పూరి. పూరి, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో మీ అన్నయ్యకి తెలియకూడదు. గగన్కి తెలిస్తే శరత్చంద్రని తన కుటుంబాన్ని చంపినా చంపేస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని గగన్కి చెప్పొద్దు అని అంటారు శారద. సరే అమ్మా, అన్నయ్యకి చెప్పను అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటుంది పూరి. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, చూసావా బావా, చూసావా భూమి నాపై ఎలా చేయి చేసుకుందో, నువ్వు ఏమీ అనలేదు ఎందుకు బావా అని అడుగుతుంది. చూడపూర్వ, అది ఆ శారదా వాళ్ళు ఏదో మాయ చేశారు. కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉంది కదా భూమి, అందుకే వాళ్ళ ప్రేమకి అలవాటు పడిపోయి వాళ్ళకి సపోర్ట్ చేసింది. అయినా మనం అనుకుంది జరిగింది కదా, ఇంకా ఎందుకు ఆలోచిస్తామని శరత్చంద్ర అంటుంటే అప్పుడే కరెక్ట్గా ఇన్స్పెక్టర్ శరత్చంద్రకి కాల్ చేస్తారు. సార్, మీ ఫస్ట్ వైఫ్ శోభాచంద్ర గారు చనిపోవడానికి కారణం యాక్సిడెంట్ కాదు, it's a pre planned murder అని చెప్తారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట శరత్చంద్ర. ఏంటి, నా శోభాది మర్డరా, యాక్సిడెంట్ కాదా అని అడుగుతారు. ఒక్కసారిగా అదంతా విన్న అపూర్వ ఒళ్ళు వణికిపోతుంది, గజ గజలాడిపోతూ ఉంటుంది. బావా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఇన్స్పెక్టర్, నువ్విది సాక్ష్యం ఉండే చెప్తున్నావా? నా భార్యని ఎవరో మర్డర్ చేశారనడానికి నీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా ఉందా అని అడుగుతారు శరత్చంద్ర. సార్ ఉండేది సార్, ఒక అబ్బాయే నా దగ్గరికి ఆ వీడియోని తీసుకొచ్చాడు. కానీ నేను మీకు ఫోన్ చేసి వచ్చేలోపు వాడు వెళ్ళిపోయాడు సార్. వాడిని ఎలా అయినా మేము వెతికి పట్టుకుంటాం సార్, కానీ ముందుగా మీకు ఈ విషయం ఇన్ఫార్మ్ చేద్దామని చేస్తున్నాను సార్ అని అంటారు ఇన్స్పెక్టర్. సరే, వాడు ఎలా ఉంటాడో నాకు చెప్పండి, నేను కూడా వెతికిస్తాను. నా శోభ ఖచ్చితంగా ఏం జరిగింది, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. పక్కనే ఉండి వింటున్న అపూర్వ, అంటే ఖచ్చితంగా నేనే శోభ అక్కని చంపానని నిజం తెలుసుకోవడానికే బావ ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి వాడు ఎలా ఉంటాడో నాకు తెలిసింది కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి. నా మనుషులకి చెప్పి వాడి పోలికల్ని చెప్పి ఖచ్చితంగా వాడిని చంపేయమని చెప్పాలి. వాడి భూమి మీద ఉండకపోవడమే నాకు మంచిది అని చెప్పి అపూర్వ ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. గగన్ ఇంటికి రీచ్ అవుతారు. అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు అని అడుగుతారు గగన్. పాపం ఏం మాట్లాడుకున్న కిందికి వస్తుంది శారదా. అమ్మా టైర్డ్ అయిపోయాను, చాలా ఆకలిగా ఉంది, ఏం ఏం కర్రీ చేశావు అని అడుగుతారు గగన్. పాపం ఏం మాట్లాడకుండా శారద పరధ్యానంలో ఉంటుంది. అమ్మా ఏమైంది అమ్మా అని అంటారు. గగన్ ఏం నాన్నా అని అడుగుతారు. ఏంటమ్మా ఇందాక నుంచి నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వేమి మాట్లాడట్లేదు, ఏమైంది? ఫీవర్గా ఉందా? హాస్పిటల్కి వెళ్దామా? అయ్యో ఒళ్ళంతా కాలిపోతుంది కదమ్మా, నేను డాక్టర్కి కాల్ చేస్తాను అని అంటారు గగన్. వద్దు నాన్న వద్దు, ఇది కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. నీకు ఇష్టమని నీకోసమే గుత్తి వంకాయ కూర చేశాను, రా నాన్న భోజనం తిను అని చెప్పి పాపం ప్రేమగా శారద గగన్కి భోజనం తినిపిస్తుంది. అమ్మా నిన్ను చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్లు అనిపిస్తున్నావు, నాకు చెప్పమ్మా అని అడుగుతారు. గగన్, నాకు ఈ ప్రపంచంలో ఉన్న తోడివి, నా ఆస్తివి నువ్వే కదా నాన్న. అలాంటిది నీకు చెప్పకుండా ఎందుకుంటాన్రా? నాకేదైనా కష్టం వస్తే ఒక సైనికుడిలా నువ్వు నన్ను కాపాడుకోవా? నాకు ఆ విషయం తెలుసు కదా. ఇంకా నీ దగ్గర ఏం దాచిపెడతాను నాన్న అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ అలా భోజనం తినిపిస్తూ ఉంటారు గగన్కి శారద. వద్దు వద్దు గగన్, చిన్నప్పటి నుండి నిన్ను జన్మనిచ్చినప్పటి నుండి నీకు అవమానాలు కష్టాలు మిగిల్చాను. ఈ విషయాల్ని చెప్పి నిన్నింకా బాధకి గురి చేయాలని అనుకోవటం లేదు నాన్న అని పాపం మనసులో చాలా బాధపడుతూ ఉంటారు శారద. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి అలా ఇంకా కారులో వెళ్తుంటే కరెక్ట్గా భూమి కార్ కిందే భూమి తమ్ముడు శివ పడిపోతాడు. వెంటనే భూమి వచ్చి శివని కాపాడి శివ అని అంటుంది. అక్క అక్క నీకోసమే వచ్చానక్క, అమ్మా నాన్న నీకు టెడ్డీ బేర్ ఇవ్వమని చెప్పారక్క, అక్క అమ్మా నాన్న ఎర్రబాబు చంపేశాడక్క అని చెప్తాడు శివ. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుంది భూమి. వెంటనే కన్నీళ్ళు తుడుచుకుంటూ శివ రా రా నేను నిన్ను తీసుకువెళ్తానని చెప్పి పాపం డ్రైవర్ కార్ ఇంటికి పోని అని అంటుంది. డ్రైవర్ కార్ ఇంటికి తీసుకువెళ్తుంటే అప్పుడే కరెక్ట్గా భూమికి ఒక థాట్ వస్తుంది. వెంటనే భూమి కార్ ఆపి ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా వెంటనే ఒక దాబాకి తీసుకువెళ్తుంది భూమి శివని. ఏం తింటావురా అని అడుగుతుంది. ఏదైనా పర్లేదక్కా, చాలా ఆకలిగా ఉంది, నిన్నటి నుండి తిరుగుతూనే ఉన్నాను అని అంటాడు శివ. ఇంకా పాపం ఫుడ్ టిఫిన్ పెట్టిస్తుంది. అవునక్క, మీ ఇంటికి తీసుకువెళ్లకుండా ఇక్కడే నాకు టిఫిన్ ఇప్పిస్తున్నావేంటి, ఏదైనా ప్రాబ్లం ఉందా, మీ ఇంట్లో వాళ్ళు మంచివాళ్ళు కాదా అని అడుగుతాడు శివ. లేదు నాన్న, వాళ్ళు మంచివాళ్ళు కాదని అనట్లేదు శివ, కానీ నువ్వక్కడికి రావడం మంచిది కాదు అని అంటుంది భూమి. ఎందుకక్కా అని అడుగుతారు. వెంటనే భూమి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటుంది. ఎప్పుడైతే భూమి కారులో ఎక్కించుకుందామని వాళ్ళ తమ్ముడిని వస్తుందో అప్పుడే కరెక్ట్గా కొంతమంది రౌడీలను చూస్తుందనమాట. ఫోన్లో ఇలాంటి అబ్బాయి ఎవరైనా టె చేతిలో టెడ్డీ బియర్ అలా ఎవడైనా కనబడ్డాడా అని చెప్పి కొంతమంది రౌడీలు వెతకడం గమనిస్తుంది భూమి. ఇంకా వెంటనే భూమి లేదు ఇప్పుడు నాతో తీసుకువెళ్తే అపూర్వ ఖచ్చితంగా శివని చంపినా చంపేస్తుంది, తన స్వార్థం కోసం ఏదైనా చేస్తుంది అపూర్వ. అయినా శివని ఎందుకు వెతుక్కుంటూ అపూర్వ వచ్చింది, అసలు రౌడీల్ని ఎందుకు పెట్టింది, అవన్నీ తెలుసుకోవాలి, అందుకే శివ ఇక్కడ ఉండకూడదు అని చెప్పి పాపం భూమి మనసులో అనుకుంటుంది. అక్క ఏంటక్కా ఏంటి అడిగితే ఏం సమాధానం చెప్పవు అని అంటాడు శివ. చూడు నాన్న శివ, అమ్మా నాన్న చనిపోయారు, ఇప్పుడు నువ్వు నేనొక్కదాన్ని తప్ప నీకెవ్వరూ లేరు. నన్ను నమ్ముకొని నువ్వు ఇక్కడికి వచ్చావు. అలాంటప్పుడు నీ ప్రాణం కాపాడుకోవాల్సిన బాధ్యత నాది కదా. నిన్ను ఒక మంచి వ్యక్తి దగ్గరికి తీసుకువెళ్తాను. ఎవరో తెలుసా? చిన్నప్పుడు నన్ను కాపాడారన్నానే ఆయన దగ్గరికి, సరేనా అని అంటుంది భూమి. సరే అక్క అని అంటాడు పాపం శివ. చెర్రీకి కాల్ చేసి పిలిపిస్తుంది భూమి. చెర్రీ, ఎలా అయితే నేను ఈ ఊరికి వచ్చిన కొత్తల్లో నన్ను గగన్ గారి ఇంట్లో నన్ను పనికి ఉండమని చెప్పావో, గగన్ గారింటికి నీ చేత్తో నన్ను ఎలా తీసుకువెళ్ళావో, ఇప్పుడు నా తమ్ముడిని కూడా నువ్వే తీసుకువెళ్ళాలి చెర్రీ. నీకు తెలుసు కదా అపూర్వ పిన్ని గురించి, తనకి శివ గురించి తెలిస్తే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భూమి చెప్తుంది. సరే ఖచ్చితంగా, కానీ ఒకటి భూమి, ఇప్పుడు అన్నయ్యతో ఎలా ఒప్పించాలో అర్థం కావట్లేదు అని అంటాడు ఇంకా చెర్రీ. అయ్యో చెర్రీ, నువ్వు జీనియస్ విక చెర్రీ, నీకు సాధ్యం కాందుంటుందా అని అంటుంది భూమి. ఓ నువ్వు గుర్తు చేసేంతవరకు గుర్తురాలేదు, అయితే నా బ్రెయిన్కి పదును పెట్టాల్సిందే. హా, ఒక ఐడియా వచ్చేసింది భూమి, ఇంకా నువ్వు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, హ్యాపీగా వెళ్ళిపో చెప్తాను. వీడిని సారీ సారీ ఏమ్మా నీ పేరేంటి అని అడుగుతారు. శివ అని అంటారు. ఈ శివని గగనన్న ఇంటికి చేర్చే బాధ్యత నాది, నువ్వు వెళ్ళు భూమి వెళ్ళు అని చెప్పి భూమిని పంపించేస్తాడు. Thanks cherry అని చెప్పి భూమి ఇంటికి వెళ్ళిపోతుంది. అక్క అక్క ఒక్క నిమిషం అక్క, ఇదిగో ఈ టెడ్డీ బియర్లో ఈ కెమెరా కూడా ఉంది, ఒకసారి వీడియో చూడక్క అని అంటారు. చూస్తానులేరా, నువ్వు వెళ్ళు, జాగ్రత్తగా ఉండు సరేనా అని చెప్పి ఇంకలా భూమి ఆ వీడియో కెమెరాని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తుంది. చెర్రీ శివకి ఒక ప్లాన్ చెప్తాడు. ఇది ఇలా ఉండగా గగన్ హైవే పై నించొని మాట్లాడుతూ ఉంటే అప్పుడే శివ దొంగలాగా అలా గగన్ పర్స్ని ఇంకా దొంగలించడానికి గగన్ పర్స్ పట్టుకొని పరిగెడుతూ ఉంటాడు. వెంటనే గగన్ శివని పట్టుకొని, హేయ్ ఎంత ధైర్యం రా నీకు, నా దగ్గర దొంగతనం చేయాలనుకుంటావురా, ఎవర్రా నువ్వు అని అడుగుతారు. సార్ సార్ అని అంటాడు శివ. అప్పుడే కరెక్ట్గా చెర్రీ వస్తాడు. అన్నయ్యా ఏమైందన్నయ్యా అని అడుగుతారు. వీడు నా పర్స్ పట్టుకొని పారు పెడుతున్నాడు, వీడు దొంగతనం చేస్తున్నాడు అని అంటాడు గగన్. ఎరా దొంగతనం చేస్తావా, ఎవర్రా ఎవర్రా నీకు దొంగతనం చేయమని చెప్పింది, అసలు ఎవర్రా అని చెప్పి అడుగుతారు. సార్ సార్ నేను దొంగతనం చేసింది ఆకలి కోసం సార్, నాకు అమ్మ నాన్న ఒక చెల్లి ఉండేవాళ్ళు సార్. మా నాన్న మమ్మల్ని అన్యాయంగా వదిలేసి ఒక ఆంటీని పెళ్లి చేసుకున్నాడు సార్. అప్పటి నుండి మేము అనాథలమైపోయాం సార్. మా అమ్మ నాన్న బాగుండాలనే కోరుకున్నాను సార్, కానీ వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు. అందుకే మా నాన్నని వెతుక్కుంటూ ఈ ఊరికొచ్చాను సార్. మా అమ్మ చెల్లి ఊర్లోనే ఉన్నారు సార్, వాళ్ళకి ఏదో ఒకటి చేసి డబ్బులు పంపించాలి కదా, అందుకే దొంగతనం చేస్తున్నాను సార్ అని చెర్రీ చెప్పిన గగన్ చిన్ననాటి కథనే చెప్తాడనమాట శివ. పాపం గగన్కి చాలా జాలేస్తుంది. తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడనమాట గగన్. తన కథ నా కథలాగే ఉంది. చూడు శివ, నేనున్నాను, నీకు నేనున్నాను, నువ్వేమీ భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు. నీకు నేను ఆశ్రయం కల్పిస్తాను, నీకు నేను చదువు చెప్పిస్తాను, నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చు, సరేనా అని అంటాడు గగన్. చెర్రీ అమ్మయ్యా ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని అనుకుంటారు. అయితే నేను మీతోనే ఉండొచ్చు కదా సార్? సరే సార్ అని చెప్పి ఇంకా అలా ఆ టెడ్డీ బియర్ని కూడా తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు శివ గగన్తో పాటు. ఇది ఇలా ఉండగా అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. భూమి తన్ని పడేలని చెంప మీద కొట్టిన విషయాల్ని గుర్తు చేసుకుంటూ చాలా కోపంగా ఉంటుందన్నమాట అపూర్వ. గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరికి వచ్చి, ఏమ్మాయి ఏంటి అలా ఉన్నావు? ఓ భూమి నిన్ను చెంప చెల్లుమనిపించింది కదా, మర్చిపోయానమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. ఉరిమి చూస్తుంది అపూర్వ. అదే చిన్నపిల్లైనా ఎంత ధైర్యం, నిన్ను కొడుతుందా అని అంటుంది గోరింటాకు పిన్ని. అదే కదా పిన్ని, దానికి ధైర్య సాహసాలు ఎక్కువే, ఈ మధ్య కనిపించట్లేదు కదా అనుకున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ అది పాత భూమిలా తయారైంది పిన్ని. ఇప్పుడు ఊరుకుంటే తర్వాత తర్వాత ఇంకా ఇంకా అది రెచ్చిపోతుంది పిన్ని. ఖచ్చితంగా బావకి నా గురించి నిజం చెప్పినా చెప్పేస్తుంది. కాబట్టి ఆ భూమిని ఎలా అయినా ఎలా అయినా తన అడ్డు తొలగించుకోవాలి. ఆ భూమి నన్ను కొట్టింది కాబట్టి అంతకంత అవమానం తీర్చుకుంటా, ఖచ్చితంగా తీర్చుకుంటా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట అలా అపూర్వ. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి ఇదంతా వింటుంది. ఆహా, నాపై పగబట్టావా అపూర్వ పిన్ని, ఇప్పుడు చూడు నీకు నీ కూతురికి ఎలా దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ ఇస్తానో అని వెంటనే నాన్నా నాన్నా అని శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది భూమి. ఏంటమ్మా భూమి అని అడుగుతారు. శరత్చంద్ర శోభాచంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏమైంది నాన్న అలా ఎందుకున్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఏంటి పిలిచావు అని అడుగుతారు. నాన్న మీరు ఒక విషయం మర్చిపోయారు నాన్న, చెర్రీకి నక్షత్రకి పెళ్ళయింది కదా, మరి పెళ్లి తర్వాత సత్యనారాయణ వ్రతం జరిపించాలి కదా నాన్న, ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ మర్చిపోయారు. ఎంతైనా భూమి నాకు గుర్తుందమ్మా, కానీ ఈ హడావిల్లో అని అంటారు శరత్చంద్ర. నాన్న వాళ్ళిద్దరికీ మన సాంప్రదాయ ప్రకారం పెళ్ళయింది కాబట్టి పెళ్లి తర్వాత మన సాంప్రదాయం ప్రకారం ఉండే సత్యనారాయణ వ్రతాన్ని జరిపించాల్సిన బాధ్యత మందే కదా నాన్న. అయినా ఇవన్నీ అపూర్వ పిన్నే మీకు చెప్పాలి, కానీ నేను మీకు చెప్పాల్సి వస్తుంది అని అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది భూమి. బావా అంటే నక్షత్రకి కొంచెం టైం పడుతుంది బావా, తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా అని అంటుంది అపూర్వ. చూడపూర్వ, పెళ్ళి నచ్చినా నచ్చకపోయినా జరిగిపోయింది కాబట్టి సత్యనారాయణ వ్రతమైన దంపతులు ఇద్దరి చేతితో జరిపిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. వ్రతాన్ని ఎప్పుడూ లేట్ చేయకూడదు. పంతులు గారిని పిలిపిస్తాను, రేపటికే సత్యనారాయణ వ్రతాన్ని జరిపిస్తాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటారు నక్షత్ర అండ్ అపూర్వ. అప్పుడే భూమి, ఏంటి అపూర్వ పిన్ని అలా చూస్తున్నావేంటి? హో నాన్నకి ఐడియాని ఎందుకు ఇచ్చాననా? చూడు, నువ్వు మా నాన్న జీవితంలో కడుక్కోలేని పాపాన్ని మా నాన్న చేత చేయించాలనుకుంటున్నావు. చూడపూర్వ, నువ్వు చేసే పాపాలు ఎవ్వరూ చూడట్లేదని నువ్వు అనుకుంటావు, కానీ పైన దేవుడుంటాడు. దేవుడనే వారికి పాపాలు పుణ్యాలు అన్నీ లెక్కే. నువ్వు గతంలో ఎన్ని పాపాలు చేశావో, మా అమ్మ విషయంలో ఎంత ఘోరాలు చేశావో అవన్నీ బయటపడే రోజు ఖచ్చితంగా వచ్చి నీ పాపం పండే రోజు వస్తుందా పూర్వ. అప్పుడు అప్పుడు నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. కాబట్టి నీ పని నువ్వు చూసుకో. ఇంకా ఇంకా శారద అత్తయ్యని బాధ పెట్టాలని కానీ మళ్ళీ తన్ని ఇబ్బంది పెట్టాలని కానీ ప్రయత్నిస్తే ఈసారి ఒక్క చెంపతోనే కొట్టాను, తర్వాత చెంప మీద కాదు ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాను, ప్రాణాలే తీసేస్తాను అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇదేంటి వేలంత లేదు, నన్నే ఈ భూమి బెదిరిస్తుందా? అయినా ఒకవైపు శోభాచంద్ర మర్డర్ ఎలా జరిగిందనేది ఎవడో వీడియో తీసి పెట్టుకున్నాడు, ఆ టెన్షన్, ఇటువైపు నక్షత్రాన్ని ఎలా కన్విన్స్ చేయాలనే టెన్షన్, ఈ టెన్షన్లన్నీ ఏంటి నాకు ఏంటి నాకు అని బాధపడుతుంది అపూర్వ. అప్పుడే కృష్ణప్రసాద్, ఏంటి అపూర్వ గారు జండూబం రాసుకుంటారా, పోనీ శాస్త్రీబం రాసుకుంటారా అని అడుగుతుంది. ఇంక వెంటనే కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తుంది అపూర్వ. మీరు ఎంత కోపంగా చూసినా మీ టైం అయిపోయింది అపూర్వ గారు. తాడిని తన్నేవాడికి తల తన్నేవాడు ఉంటారంటారు కదా, అలా ఘోరమైన పాపాలు చేసి హిరణ్యకశిపుల్లా చెలరేగుతున్న మిమ్మల్ని మా భక్త ప్రహ్లాదుల్లా భూమి అడ్డుకుంటూనే ఉంటుంది. మిమ్మల్ని ఖచ్చితంగా మీరు చేసిన పాపాలు మీ నోటితోనే ఒప్పుకునేలా మా భూమి చేస్తుంది. అప్పుడు అప్పుడు బావగారికి తను చేసిన తప్పులు అర్థమై మమ్మల్ని శారదనే చేతులు పట్టుకుని క్షమించమని అడుగుతారు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇంట్లో నుండి బయటికి పోయే రోజు కూడా ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండండి అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా గగన్ శివని ఇంటికి తీసుకొస్తారు. అమ్మా అమ్మా అని పిలుస్తాడు. ఏంటన్న గగన్ అని అడుగుతారు. అమ్మా, తన పేరు శివ. పాపం తనది కూడా మనలాంటి జీవితమే. వాళ్ళ నాన్న ఎవరినో పెళ్లి చేసుకుని వీళ్ళని వదిలేశాడంట. కాబట్టి ఇకపై ఇతనికి అన్నీ మనమే, ఇతనికి మనమే ఆశ్రయం ఇవ్వాలి, ఇతనికి మనమే అన్నీ చూసుకోవాలి. రేపటి నుండి వీడు చదువుకోవడానికి వెళ్తాడు. పూరి నువ్వే వీని చూసుకోవాలి అని అంటారు గగన్. సరే అన్నయ్య అని అంటుంది పూరి. ఇంకా పాపం శారదని చూస్తూ ఉంటాడనమాట శివ. అమ్మ, మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా ఉన్నారు, కానీ మా అమ్మ నాన్న గుర్తొస్తుంటేనే బాధేస్తుంది అని ఏడుస్తారు. చూడు శివ, ఇకపై నీకు ఎవ్వరూ లేరు అని అస్సలు అనుకోవద్దు. అదిగో మా అమ్మే నీకమ్మ, నేను నీకొక శ్రేయోభిలాషిని అనుకో, సరేనా? వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటారు. అన్నయ్య తనకి భూమి రూమే అని అంటారు. ఒక్కసారిగా పేరెత్తగానే గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి ఆ పేరు వినగానే ఎందుకు సార్ అలా వెళ్ళిపోయారు అని అడుగుతాడు శివ.
ఏం చెప్పమంటావు, ఆ పేరుకి మా అన్నయ్యకి ఇప్పుడు చాలా డిస్టెన్స్ ఉందిలే. అవును రా రూమ్ చూపిస్తాను అని చెప్పి ఇంకా అలా రూమ్కి తీసుకువెళ్తుందనమాట పూరి. ఇంకా రూమ్ చూస్తూ ఉంటాడనమాట. చుట్టూ చూసేసరికి అదంతా భూమికి నచ్చినలాగే ఉంటుంది. ఇంకక్కడ శోభాచంద్ర ఫోటో ఉంటుంది. అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శివ. ఈ ఈ రూమ్ చూస్తుంటే అచ్చమ్మ అక్కకి నచ్చిన రూమ్ లాగే ఉంది అని అంటారు. మీ అక్క ఎవరు మీ అక్క అని అడుగుతారు. మా అక్క అని చెప్పి ఆగిపోతాడు. లేదు నేను చెప్పకూడదు అని చెప్పి వెంటనే ఏం లేదని చెప్పి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడనమాట శివ. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి తిరిగి వచ్చి ఆ టెడ్డీ బియర్ని శోభాచంద్ర ఫోటో ముందు పెడతాడు శివ. ఇంకప్పుడే గగన్ కూడా ఫ్రెష్ అయ్యి అలా బయటికి వస్తాడు. వచ్చి మొత్తం ఇల్లంతా చూస్తుంటే సడన్గా ఒక గాలి అక్కడికి వస్తుంది. ఇంకా వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడనమాట గగన్. చూసేసరికి తనకి టెడ్డీ బియర్ కనబడుతూ ఉంటుంది. వెంటనే గగన్ పరిగెత్తుకుంటూ అలా ఇంకా రూమ్లోకి వెళ్తాడు. రూమ్లో ఉన్న టెడ్డీ బియర్ని చూస్తారు. హీ ఈ టెడ్డీ బియర్ శివ, నీకు ఈ టెడ్డీ బియర్ ఎలా దొరికింది అని అడుగుతారు గగన్. సార్ ఇది ఇది మా అక్క సార్ అని అంటారు. వాట్, మీ అక్క? ఎవరు మీ అక్క అని అడుగుతారు గగన్. అంటే తను చెప్పొద్దని చెప్పింది సార్. మా అక్కని పాపం చిన్నప్పుడు ఒక అతను ఇందులోనే పెట్టి కాపాడాడంట. మా అక్క స్టేషన్లో దొరికిందంట. మా అక్కింటికి వచ్చాకే మాకు కలిసి వచ్చిందని చెప్పి మొత్తం చెప్తాడనమాట శివ. అంటే సిరిమువ్వే వీళ్ళక్క? వన్ సెకండ్, ఇప్పుడు ఇప్పుడు తను ఎక్కడుంది ప్లీజ్ చెప్పు శివ, నాకు తను చాలా ఇంపార్టెంట్. నీకో విషయం తెలుసా, తన్ని చిన్నప్పుడు కాపాడింది నేనే అని చెప్తాడు గగన్. ఏంటి మీరా? మా అక్క మా అక్క అని చెప్పి ఆగిపోతాడు. సరే మీ అక్క పేరైనా చెప్పు, మీ అక్క ఎక్కడుంటుందో నేను తెలుసుకుంటాను, టెల్ మీ డామిట్ అని అంటారు గగన్. మా అక్క పేరు భూమి, వాళ్ళ నాన్న పేరు శరత్చంద్ర అని చెప్తాడు శివ. ఒక్కసారిగా తను చిన్నప్పుడు కాపాడింది భూమినేనని తెలుసుకున్న గగన్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే గగన్ భూమికి కాల్ చేస్తారు. భూమి అప్పుడే ఇంకా గగన్ ఫోన్ చూసి, ఇదేంటి గగన్ బావా నాకిప్పుడు కాల్ చేస్తున్నారు అని చెప్పి వెంటనే భూమి అలా ఇంకా ఫోన్ తీసుకుంటుంది. హలో అని అంటుంది. సిరిమువ్వా అని అంటారు గగన్. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అలా ఇంకా పాపం చూస్తూ ఉండిపోతుంది. గ గగన్ బావా అని అంటుంది. ఏంటి నాకెలా తెలిసిపోయింది అనుకుంటున్నావా? తెలుసుకున్నాను తెలుసుకున్నాను భూమి. చిన్నప్పుడు నేనే నిన్ను కాపాడానని తెలియక ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావనుకున్నాను. కానీ ఇప్పుడు నాకంతా తెలిసిపోయింది. చూడు భూమి, ఇంతకు ముందు నువ్వు కేవలం శరత్చంద్ర కూతురివి మాత్రమే. అందుకే నేను నిన్ను వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డాను. కానీ ఇప్పుడు నువ్వు నా సిరిమువ్వవి. అలాంటప్పుడు నేను నిన్ను ఎందుకు వదులుకుంటాను? నా ప్రాణం పణంగా పెట్టైనా ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను కాపాడుకుంటాను.
ఆ పంజరం నుండి నేను బయటికి తీసుకొచ్చి నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాను వేస్తాను సిరిమువ్వ అని పాపం గగన్ భూమికి చెప్తాడు. భూమి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Lastly one word, I love you మువ్వా అని చెప్పి గట్టిగా చెప్తాడు గగన్. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.